తరఫున మెకానిక్ సోదరులందరూ కలుసుకొని, షాప్ వాళ్ళందరూ కలుసుకొని ఇప్పుడు ఒక ర్యాలీగా నిర్వహించాము. ఆగస్టు 15 సందర్భంగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనమంతా ఒక ర్యాలీ చేస్తున్నాం, ఆనందోత్సవ ర్యాలీ. అందరూ కలిసి దీంట్లో విజయ జయప్రదం చేశారు. అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను పేరు పేరున. Thank you. మన మాట్లాడతారు. కొంచెం మాట్లాడతారు.
ముందుగా అందరికీ 78వ సంవత్సర స్వాతంత్ర శుభాకాంక్షలు. ఈ ర్యాలీని విజయోత్సవం చేసిన మన మెకానిక్ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరెంతో ఇదిగా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మెకానిక్లందరూ యూనియన్గా ఉండి అన్నింటిలో ఒక స్వాతంత్ర దినోత్సవం కాకుండా ప్రతి ఒక్క విషయంలో కలిసి వస్తారని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి, అలాగే మా యూనియన్ మెంబర్లకి, యూనియన్ సార్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.